రైతు సోదరులకు నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అత్యంత ప్రజాదరణ పొందిన పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఒకటి. ఈ పథకం ద్వారా ఇప్పటికే 21 విడతల డబ్బులు రైతుల ఖాతాల్లో చేరాయి. ఇప్పుడు అందరి దృష్టి పీఎం కిసాన్ 22వ విడత పైనే ఉంది. అయితే ఈ విడత డబ్బులు అందరికీ వస్తాయని అనుకుంటే పొరపాటే. కొందరు రైతులకు ఈసారి కేంద్రం గట్టి షాక్ ఇచ్చే అవకాశం ఉంది. అసలు ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి రావు? ఫిబ్రవరి 2026లో రాబోయే ఈ నిధుల కోసం మీరు చేయాల్సిన పనులు ఏంటి అనే పూర్తి వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ 22వ విడత తాజా అప్డేట్. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 22వ విడత నిధులను 2026 ఫిబ్రవరి నెలలో విడుదల చేసే అవకాశం ఉంది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి 6,000 ఆర్థిక సాయం అందుతుంది. దీనిని 3 విడతల్లో విడతకు 2,000 చొప్పున నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. వీరికి డబ్బులు రావు. ఎందుకంటే చాలా మంది రైతులు పథకానికి అర్హులైనప్పటికీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల డబ్బులు కోల్పోతున్నారు. ముఖ్యంగా ఈ క్రింది కారణాల వల్ల 22వ విడత నిలిచిపోయే అవకాశం ఉంది. కేవైసీ పూర్తి చేయకపోవడం, ఇది అత్యంత ముఖ్యం. కేవైసీ లేని రైతులకు నగదు బదిలీ నిలిపివేయబడుతుంది. భూమి రికార్డుల వెరిఫికేషన్, మీ సాగు భూమి వివరాలు పీఎం కిసాన్ పోర్టల్లో అప్డేట్ కాకపోతే డబ్బులు రావు. ఆధార్ సీడింగ్, బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయి ఉండాలి మరియు అది యాక్టివ్ స్థితిలో ఉండాలి.